ఆరాధనకు యోగ్యుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభాలు వందనాలండి. మనమంతా దేవదేవుని కాపుదల మనకు తోడై నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఒక చిన్ని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యాల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనం. అపోస్తల కార్యాల గ్రంథం 15:29. ఈ వచనంలో చివరి మాట చదువుతాను. మీకు క్షేమము కలుగును గాక, మీకు క్షేమము కలుగును గాక. ఈ వచనాన్ని మనం గమనిస్తే గనక అపోస్తలుడైన పౌలు గారు అంత్యోకియలో ఉన్నటువంటి సంఘ బిడ్డలను ఉద్దేశించి మీకు క్షేమము కలుగును గాక అని వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడండి. క్షేమము కలుగును గాక అంటే అర్థం ఏమిటంటే వారికి ఎటువంటి అపాయకరమైన పరిస్థితులు సంభవించకుండా నెమ్మదిగా సుఖంగా వారు జీవించాలని పౌలు ఆకాంక్షిస్తూ ఉన్నాడనమాట. ఈ రోజుల్లో చాలామందిని మనం గమనిస్తూ ఉన్నట్లయితే మేము క్షేమంగా ఉన్నాం, బాగానే ఉన్నాం అని పైకి చెప్పుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి జీవితంలో ఎటువంటి క్షేమాన్ని అనుభవించకుండా ఉంటున్నారేమో అని మనకు అనిపిస్తూ ఉందండి. అసలు మనకి ఎప్పుడు క్షేమం కలుగుతుందో, ఏం చేస్తే మనం క్షేమంగా ఉంటామో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒకంత ధ్యానం చేద్దామండి. మొదటిగా ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 16 వచనాన్ని మీరు చదివితే గనక, ద్వితీయోపదేశకాండం 5:16 చదవండి. తల్లిదండ్రులను సన్మానించే వారికి క్షేమం కలుగుతుందని దేవుడు తెలియజేస్తాడండి. మనం నివసించే దేశంలో మనం క్షేమంగా ఉండాలంటే దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మనం ఏం చేయాలంట? తల్లిదండ్రులను సన్మానించాలి. తల్లిదండ్రులను సన్మానించడం అనేది దేవుడు మనకిచ్చిన ఒక ఆజ్ఞ అండి. ఇదేదో మనం గొప్ప పని చేస్తున్నట్లు కాదు, కానీ దేవుడు మనకి ఖచ్చితంగా చేయమని ఇచ్చినటువంటి ఆజ్ఞ అండి. సన్మానించడం అంటే ఇక్కడ పోషించటం, సంరక్షించటం అని అర్థం అండి. అయితే అలా సన్మానించకపోతే దేవుని ఆజ్ఞను మనం మీరిన వారం అవుతాం, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారం అవుతాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా ఆజ్ఞాతిక్రమమే పాపమవుతుంది. ఆజ్ఞను అతిక్రమించే వారికి క్షేమము కలుగదు అని దేవుడు ఇండైరెక్ట్గా తెలియజేస్తూ ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయంలో మనం సరిగ్గా చదివితే గనక సంసోను గురించి మనం చదువుతామండి. సంసోను తన తల్లిదండ్రుల మాటకు లోబడలేదు. చివరికి ఏమైంది? అతని కన్నులు పెరికివేయబడ్డాయి. నిండు యవ్వన వయసులో అతడు మరణించటం జరుగుతుందన్నమాట. కాబట్టి తల్లిదండ్రుల మాట వినేవారు ఎలా ఉంటారు? క్షేమంగా ఉంటారు. తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండేటటువంటి వారు అపాయాలు పాలైపోతారు, కష్టాలు కొని తెచ్చుకుంటారు. అలాగే 1 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 14 వచనాన్ని మనం చదివితే గనక అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, యెహోవాను అనుసరించే వారికి క్షేమము కలుగుతుంది అని చెప్పబడుతుందండి. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవిస్తూ ఎవరైతే ఆయన అనుసరిస్తూ ఉంటారో, ఆయనను వెంబడిస్తూ ఉంటారో అలాంటి వారికి క్షేమము కలుగుతుందంట. 16వ కీర్తన 4వ చరణంలో కూడా చెప్తాడు కీర్తనకారుడు, యెహోవాను విడిచి వేరొకని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయి అంటాడు. కాబట్టి ఎవరైతే దేవునికి దూరం అయిపోతారో అలాంటి వారు క్షేమాన్ని కోల్పోతారండి. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనంలో కూడా భక్తుడు తెలియజేస్తాడు, భక్తిహీనులకు క్షేమము కలుగదు. కాబట్టి దేవునికి దూరం అయ్యేటటువంటి వారు క్షేమముగా ఉండలేరు. ప్రభు అంటాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాజైనటువంటి ఆసా గురించి చదువుతామండి. ఆసా దేవునికి దూరం అయిపోయి ఎన్నో శ్రమలు కొని తెచ్చుకున్నాడండి. చివరికి నశించిపోవటాన్ని కూడా మనం చూస్తాం, చదువుతాం. కాబట్టి మరి ఎవరు క్షేమంగా ఉండగలుగుతారు? ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనను వెంబడిస్తారో అలాంటి వారికి దేవుడు క్షేమాన్ని ఇస్తున్నాడు. అలాగే మూడవదిగా 37వ కీర్తన 11వ వచనాన్ని మనం చదివినట్లయితే, దీనత్వం కలిగినటువంటి వారు క్షేమంగా ఉంటారని మనం చదువుతామండి. ఎవరైతే దీనులై తమను తాము తగ్గించుకుని జీవిస్తూ ఉంటారో వారికి దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. అంటే గర్విష్ఠులకి క్షేమము ఉండదండి. 16వ అధ్యాయం 18వ వచనం సామెతల గ్రంథంలో మనం చదివితే, నాశనమునకు ముందు గర్వము నడుచును అని వ్రాయబడి ఉందండి. కాబట్టి గర్విష్ఠులైతే అయినటువంటి వారికి క్షేమము ఉండదు. రెండో దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయంలో రాజైన ఉజ్జియా గురించి మనం చదువుతామండి. అతడు మనస్సున గర్వించి యెహోవా మందిరంలో ప్రవేశించి అవిధేయుడిగా ప్రవర్తించినందున కుష్ఠరోగంతో మొత్తబడినట్లుగా ఆ యొక్క అధ్యాయములు మనం చదువుతామండి. కాబట్టి ఎవరైతే దీన మనస్సు పోగొట్టుకుంటారో, గర్వంతో నింపబడతారో అలాంటి వారు క్షేమస్థితిని కోల్పోతారండి. రాజు అయినటువంటి ఉజ్జియా తన క్షేమస్థితిని కోల్పోయాడు. కాబట్టి క్షేమము కలగాలంటే మనలో ఏముండకూడదు? గర్వము ఉండకూడదు, దీన మనస్సు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడును, నా యొద్ద నేర్చుకోండి అని చెప్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు చూసినప్పుడు మనం దీన మనస్సు నేర్చుకోవచ్చండి. దీనులు క్షేమంగా ఉంటారు అని చక్కగా దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. కాబట్టి మనం క్షేమంగా ఉండాలంటే ఏమి చెయ్యాలి? మూడు సంగతులు మనం ధ్యానం చేస్తాం. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపాలి, వారిని సన్మానించాలి. రెండవదిగా దేవునిని, దేవుని మార్గాన్ని అనుసరించాలి. మూడవదిగా దీన మనసు, దీనత్వాన్ని కలిగి ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నట్లయితే ఈ లోకంలో శారీరకంగాను అలాగే ఆత్మీయంగాను కూడా మనం క్షేమంగా ఉంటామని దైవజనులు ఆశీర్వదిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డల. పౌలు గారు సంఘాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా మనల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదిస్తూ మనకు క్షేమాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చేటటువంటి క్షేమాన్ని అనుభవించుదాం.
దేవుని యొక్క నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ చివరి వరకు ప్రభుని వెంబడించుదాం. అలాంటి కృప మహాదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.